పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొన్న కన్నా. సత్తెనపల్లి పట్టణం రఘురాం నగర్ ప్రజావేదిక నందు తెలుగుదేశం పార్టీ నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఎగరవేసిన మాజీ మంత్రి, సత్తెనపల్లి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ గారు. ఈ కార్యక్రమంలో కన్నా గారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు, నేతలకు పార్టీ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం పుట్టింది తెలుగుదేశం, అణగారిన వర్గాలకు అండగా నిలిచింది పసుపు జెండా, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న ఎన్టీఆర్ ఆశయ సాధన తెలుగు రాష్ట్రాల అభివృద్ధి, ప్రజా సంక్షేమానికి శ్రమిస్తున్న తెలుగుదేశం పార్టీ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గం, పట్టణ దళిత మైనారిటీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.